మనం ఒక వ్యక్తి పెట్టిన దాన్ని పెడితే ఎంక్వైరీ చేసుకుని మనం చేతి అమ్ముతాడే కష్టపడు నేను వాట్సాప్ లో పెడతాను ఎప్పుడైనా సరే ఒకటి రెండు తప్ప ఎక్కువ ఏది పెడతాం డైరెక్ట్ గా ప్రతి నేను ఎప్పుడు కూడా వాట్సాప్ లో నా చేతిలో ఎలా వచ్చిందని ఎంక్వైరీ మొదలెట్టి అసలు పరిస్థితి కనపడడం మనం ఒక ఐదు రాజమహేంద్రవరం అర్బన్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ మీటింగు వైజాంక్షన్ దగ్గర ఆనం రోటరీ హాల్లో ఏర్పాటు చేయడమైంది దీనికి ముఖ్య ఉద్దేశము మరి ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు అయింది మా రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి మళ్ళీ కొత్త కమిటీని ఈరోజు మేము ఏర్పాటు చేసుకుంటూ ఈ యొక్క రియల్ ఎస్టేట్ యూనియన్ బలోపేతం చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈరోజు రాజమహేంద్రం అర్బన్ జిల్లాలో వేలాది కుటుంబాలు ఈరోజు రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి మరి వారంతా కూడా ఈరోజు పొట్ట కూటు కోసము కమిషన్ ఏజెంట్లుగా మరి జీవిస్తున్నారు మరి వారికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఈరోజు కమిషన్ ఇచ్చే దగ్గర ఆ స్థలాలు కానివ్వండి బిల్డింగ్లు కానివ్వండి ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించకుండా కొంతమంది కమిషన్ కూడా ఎగ్గొట్టడానికి చూస్తూ ఉన్నారు మరి అటువంటి సమస్యలన్నిటిని కూడా ఈరోజు ఎదుర్కొనాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈరోజు ఎన్నో లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తూ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇటు ప్రభుత్వం కానివ్వండి ఇటు ఉన్నత వర్గాలు కాని కానివ్వండి ఆదరించి ఎవరైతే రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వారందరికీ కూడా చేయుతనిచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది ప్రభుత్వం మీద ఉంది దయచేసి మా యొక్క యూనియన్ని అందరూ ఆధరించి విధంగా కొత్త కొత్తగా ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే అటు జాయిన్ అవుతూ ఈ సంస్థను బలోపేతం చేసి మరి యొక్క కుటుంబాలని రియల్ ఎస్టేట్ యూనియన్ మీద ఈ రియల్ ఎస్టేట్ రంగం ద్వారా ఆధారపడేటువంటి లక్షలాది కుటుంబాలని వీరందరూ కూడా ఆదుకోవాలని కోరుకుంటూ మరి కొత్తగా ఏర్పాటు అవుతున్న నూతన కమిటీని అభినందిస్తా ఉన్నాం రాజమండ్రి అర్బన్ జిల్లాలో చాలామంది నిరుద్యోగులు చదువుకొని ఏ వ్యాపారం చేయలేక పెట్టుబడి లేక వ్యాపారం చేయలేక ఇటు ఉద్యోగాలు రాక రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకుని చాలా మంది సాగిస్తున్నారు వారి విషయంలో ఒక మంచి చేయాలి వారికి న్యాయం చేయాలి కమిషన్ విషయంలో లేకపోతే వాళ్ళు ఎదుర్కొంటా ఒడిది విషయంలో ఒక అశేషన్ ద్వారాగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇది రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో స్థాపించాం ఇప్పుడు మూడో సంవత్సరం ఈ నూతన కమిటీని అనౌన్స్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే మేము యూనియన్ సభ్యులు ఎవరైతే రియల్ ఎస్టేట్ యూనియన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి మాకు ఒక ఆఫీస్ అంటూ ఏర్పాటు చేయాలి మా కమిషన్ విషయంలో అధికారుల దగ్గరికి కానీ పోలీసుల వారి దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మాకు కొద్దిగా అవమానాలు జరుగుతున్నాయి వాటి విషయంలో మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని మాకు న్యాయం చేసేలా విషయంలో మీరు కూడా మాకు సహకరించాలని కోరుచు తీసుకున్నాం నమస్తే అండి మేము ఇక్కడ రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ నుంచి మేము సభ్యులుగా మాట్లాడుతున్నాము మాకు చాలామంది కొన్ని వేల మంది మేము ఇది జీవనోపాధి కింద బతుకుతున్నాము అయితే ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం అందించట్లేదు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటే చెప్పాలంటే ఒక మూడు వేల రూపాయలు ఉన్న సైట్కి పదివేలు పన్నెండు వేలు గవర్నమెంట్ వ్యాలీస్ పెట్టేస్తున్నారు దీనివల్ల ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసే పద్ధతి లేదు అంత బ్లాక్ మనీకి వెళ్ళిపోతుంది అఫీషియల్ గా ఎవరు పెట్టుకోవడానికి లేదు ఇది చాలా అన్నట్టు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను సంవత్సరాల ముందుకు ఉన్నది పదిహేను సంవత్సరాల ముందు ఉన్న ఆస్తులకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టమని మళ్ళీ బయర్స్ పెట్టారు మా రంగంలోకి ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్లకి రావట్లేదు అంతా బ్లాక్ మెయిల్ కింద మారిపోతున్నాయో తప్ప చిన్న చదివ కొనుక్కునే వాళ్ళు చాలా సపోర్ట్ అవుతున్నారు దీనివల్ల డబ్బు ఉన్న వాళ్ళు కాదు మోసపోతున్నది లేకపోతే నష్టపోతున్నది చిన్న చిన్ని మిడిల్ క్లాస్ వర్కర్స్ కష్టపడి పనిచేసే వాళ్ళు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే అటు ఈ జీవితాంతం కష్టపడిన పని అవ్వట్లేదు అటు బయట రేట్లు పెరిగిపోయి ఇటు గవర్నమెంట్కి అయిపోయి కొనుక్కున్న బయ్యకి కూడా లక్ష రూపాయలు రావట్లేదు ట్యాక్స్ల రూపేనా నాలుగైదు లక్షలు కట్టాల్సిన పరిస్థితి ఉంది ఇవాళ స్థలానికి పన్ను వీకెండ్ ల్యాండ్ ట్యాక్స్ మళ్ళీ వచ్చి కొనుక్కుంటేనేమో ఇన్కమ్ ట్యాక్స్ నీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చిందన్న వాళ్ళ ట్యాక్స్ వేస్తున్నారు అమ్మినోడికి ఏమో నీ వాళ్ళ నీ మీద ఆదాయం వచ్చిన దాని మీద వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నారు ఇన్ని రకాల ట్యాక్స్ వేస్తారు అసలు మా మా రంగం మీద ఒక కొత్త గొప్ప కొంచెమైనా ఉండాలి కదా ఎక్కడ పెడితే అక్కడ చేయడం ప్లాన్ పెట్టుకుంటే ప్లాన్ ప్రతిదానికి ఇంక ఈ రకంగా ఉంటే ఏ ఇన్వెస్టర్ కూడా వచ్చి మా రంగంలో కూడా ఎవరో పెట్టుబడులు పెట్టే పరిస్థితి అయితే లేదు ఇది కొంచెం ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని ఈ పద్ధతి మార్చాలని విలువ కంటే ఎక్కువ ఉన్న భూముల రేట్లు అర్జెంటుగా తగ్గించాలని అలాగే ఏడున్నర పాయింట్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాకు రిజిస్ట్రేషన్ పెడుతున్నారు అది కూడా త్రీ పర్సెంట్ చేస్తే అందరూ నిజాయితీగా ఉన్న రేటుకి కడతానికి అవకాశం ఉంది మీరు రేట్ ఎక్కువ పెట్టి ఇన్వెస్టర్ని కొనుక్కొని వాడు తప్పింది కూడా తప్పింది కూడా ట్యాక్స్ తప్పించి కూడా చూస్తాడు మీరు రీజనబుల్గా పెడితే వాళ్ళు రీజనబుల్గా ట్యాక్స్ కడతారు రీజనబుల్ గా వాళ్ళు చేయించుకుంటారు మీరేమో ఉన్నదానికి నాలుగు రేట్లు పెడితే వాడు నాలుగు రేట్లు కడుగుతున్నాడు ఇది పరిస్థితి ఇది రెండు గవర్నమెంట్లు అప్మన్ రియల్ ఎస్టేట్ యూనియన్ స్థాపించి రెండు సంవత్సరాలు గడుస్తున్న కారణంగా మళ్ళీ యూనియన్ బాడీని కొత్తగా నియమించుకోవడం జరుగుతుంది ఈ నియమించుకోవడం కూడా దేనికంటే మా రియల్ ఎస్టేట్ యూనియన్ లో జన్ గా చేసుకునే వ్యాపారస్తులకి కమిషన్లు ఎగ్గొట్టడం అన్నది చాలా పరిపటగా అయిపోయింది ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు అదే చేస్తున్నారు వాళ్ళు కూడా అదే చేస్తున్నారు మేము అంతా ఒక యూనియన్గా ఉండి అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందులను మేము అధిగమించి వారికి సహాయ సహకారాలు అందిస్తామని రాబోయే రోజుల్లో అందించబోతున్నారా ఇది రాజనగరం రూరల్ అర్బను కొవ్వూరు మొత్తం ఈ నియోజకవర్గాల పరిధిలో ఉన్న వాళ్ళు అందరూ ప్రస్తుతం ఈ యూనియన్లో ఉన్నారు ఇంకా మిగిలిన ఏరియాలను కూడా కలుపుకొని జిల్లా వ్యాప్తంగా కూడా మంచి యూనియన్ని బలోపేతం చేద్దామన్న అభిప్రాయంతో మనం